SLBCలో టన్నెల్లో 8 మంది కార్మికులు చిక్కున్నారు. వాళ్ళ పరిస్థితి ఇప్పటికీ ఎనిమిదో రోజు కూడా కొనసాగుతుంది. మరి వాళ్ళకి సంబంధించి సమాచారం కూడా ఇప్పటికి కూడా ఏమందలేదు. మరి వాళ్ళు వాస్తవంగా కొంతమంది ఏమంటున్నారు, దాంట్లో ముక్కలు ముక్కలు అయిపోయినాయి అని కొంతమంది అంటున్నారు. మరో కొంతమంది ఏమో మరి వాళ్ళు పూర్తిగా బురదలో చిక్కుపోయి ఉన్నారు, చేతులు కూడా బయటికి వెళ్ళినాయి అంటున్నారు. మరి వాస్తవంగా ఇప్పటి వరకు కూడా వాళ్ళకి సంబంధించిన ప్రకటన ఏం కూడా అధికారికంగా బయటికి రాలేదు. యజమాన్యం ఏమో వాళ్ళు ఖచ్చితంగా చనిపోయి ఉంటారని చెప్తున్నారు. మరి కలెక్టర్ అయితే వీటన్నిటిని కూడా ఖండించిండు. అధికారికంగా మనకు ఎలాంటి కూడా ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ లేదు. వాళ్ళు చనిపోయారని మేము ప్రకటించలేకపోతున్నాం. లోపల ఇంకా కూడా విపత్కర బృందాలు ఏవైతున్నాయో వాళ్ళని కనుగోలేదు, వాళ్ళ ఐడెంటిఫికేషన్ కూడా చేయలేదు వాళ్ళ గురించి ఇప్పటి వరకు అని అక్కడ ఉన్నటువంటి స్థానిక కలెక్టర్ అయితే చెప్పారు. మరి 7 రోజులు దాటినా దొరకని జాడ, మరో వారం రోజులు పట్టే ఛాన్స్. SLBCలో కొనసాగుతున్న సహాయక చర్యలు, భారీగా పేరుకుపోయిన బురద, టెక్నాలజీతో గాలింపు చేపట్టిన నిపుణులు, అయినా దొరకని కార్మికులు ఆచూకీ. అంటే వాస్తవంగా 7 రోజులు అయిపోయింది ఇప్పటికీ. ఏదైతే SLBC సంబంధించిన కార్మికులు దాంట్లో ఇరుక్కొని మరి వాళ్ళకి సంబంధించి పూర్తి సమాచారం కూడా లేదు. అయితే సహాయక చర్యలు కూడా 7 రోజుల నుంచి నిరంతరంగా కొనసాగుతున్నాయి. దానికి సంబంధించి కూడా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కూడా చేస్తున్నారు. మరి దాంట్లో బురద కూడా చాలా పెద్ద ఎత్తున పేరుకపోయిందని అధికారులు చెప్తున్నారు. టెక్నాలజీ సంబంధించి ఏఐకి సంబంధించి టెక్నాలజీ, రోబోటిక్స్, కెమెరాస్ కూడా లోపలికి పంపించినా కూడా ఎలాంటి ప్రయోజనం లేదు. ఎందుకంటే లోపల కూడా మొత్తం బురద పేరుకపోవడం వల్ల కూడా కెమెరాలు పూర్తి మొత్తంలో లోపలికి వెళ్ళలేకపోతున్నాయి, దాన్ని క్యాప్చర్ చేయలేకపోతున్నాయి అని కూడా అధికారులు చెప్తున్నారు. ఇక అంటే ఇంకా వారం రోజులు కూడా పట్టే అవకాశాలు ఉంటాయని కూడా అధికారులు చెప్తున్నారు. మొన్న ఏదైతే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫస్ట్ 2 రోజులు పట్టే అవకాశాలు ఉంటాయన్నారు, మళ్ళీ 2 రోజులు అయిపోయినాక ఇంకా 2-3 రోజులు పట్టే అవకాశాలు ఉంటాయని కూడా మంత్రులు కూడా చెప్తున్నారు. అంటే పూర్తి మొత్తంలో ఒక ఫైనల్ గైజ్కి వస్తే అంటే నిపుణులు ఏమని చెప్తున్నారు అంటే ఇంకా వారం రోజులు పట్టినా కూడా దొరికిన అవకాశాలు ఉంటాయని అయితే నిపుణులు చెప్తున్నారు. మరి వాస్తవంగా 8 మందికి సంబంధించి మాత్రం కుటుంబాలు కూడా అర్తనాదాలు కూడా పడుతున్నట్టు నిన్న చూసినాం. ఇక SLBC టన్నెల్లో ప్రమాదం జరిగిన వారం రోజులు గడిచినా అందులో చిక్కున్న కార్మికుల జాడ తెలియడం లేదు. శుక్రవారం సహాయక చర్యల్ని మరింత ముమ్మరం చేశారు. NDRF, SDRF, army, navy, Singareni సహా మొత్తం 12 రెస్క్యూ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. అయితే ఓవైపు నీటి ఊట, మరోవైపు బురద భారీగా ఉండడంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుంది. దీంతో కార్మికుల జాడను తెలుసుకునేందుకు గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడర్ GPR టెక్నాలజీతో వినియోగిస్తున్నారు. దీని ద్వారా ప్రమాద స్థానంలో రిఫ్లెక్టెడ్ తరంగాలను పంపించడంతో మట్టి కూరుకుపోయిన కార్మికుల ఆనవాళ్లను గుర్తించే ప్రయత్నం చేశారు. GPRS ద్వారా కూడా ప్రయత్నం చేసినప్పటికీ కార్మికుల జాడ దొరకడం లేదని సింగరేణి CMD Balaram Naik అయితే తెలిపారు. మరి ఎంత టెక్నాలజీ కూడా లోపలికి వెళ్ళినా కూడా వాళ్ళ ఆచూకీ ఇప్పటికి కూడా కనుక్కోలేకపోతున్నామంటే అంటే వీళ్ళ అధికారులు చెప్తున్నారంటే ఒకసారి ఆలోచిస్తే ఆ లోపట ప్రమాదం ఏ స్థాయిలో జరిగింది అనేది మనకు అర్థమవుతుంది. అంటే ఒకవైపు బురద ఎంత తీసినా కూడా మళ్ళీ ఊట వస్తుంది, అంటే నీటి ఊట రావడం వల్ల కూడా మళ్ళీ బురద అనేది వెంటనే మళ్ళీ తయారవుతుంది. ఆ తీసిన బురద అంతా కూడా అందులో పేరుకపోవడం వల్ల కూడా కార్మికుల ఆచూకీ ఇప్పటి వరకు కూడా కనుక్కోలేని పరిస్థితి ఉందని అయితే బలరాం నాయక్ కూడా చెప్తున్నారు. సింగరేణి రెస్క్యూ టీం కూడా ఆడ పూర్తి మొత్తంలో సేవలు అందిస్తుంది. కానీ అక్కడ కొన్ని అంటే జీపీఆర్ టెక్నాలజీ అంటే చాలా వరకు ఈ జీపీఆర్ టెక్నాలజీ ఎప్పుడు యూజ్ చేస్తారంటే విపత్కర పరిస్థితులు నెలకొన్నప్పుడు ఈ జీపీఆర్ టెక్నాలజీ తోటి అంటే తరంగాలతోటి తెలుసుకునేటట్టు అయితే ఉంటుంది. మరి ఇలాంటి టెక్నాలజీ కూడా లోపల పనిచేయలేకపోతుంది, గుర్తించలేకపోతుందని కూడా సంబంధిత అధికారులు కూడా చెప్తున్నారు. ఇక పూర్తి మొత్తంలో చూసుకుంటేనైతే దీనికి సంబంధించి మరి 7 రోజులు అవుతుంది. ఈరోజు 8వ రోజు, 8 రోజు కొనసాగుతున్నా కూడా ఇప్పటికి కూడా ఆచూకీ తెలుసుకోలేకపోతున్నారు. అక్వై కెమెరా జీపీఎస్తో ప్రమాదం జరిగిన స్థలాన్ని కొంత అంచనా వేసినట్లు చెప్పారు. ఇక జీపీఎస్తో పాటు అక్వై కెమెరా అనేది కొద్దిగా లేటెస్ట్ వర్షన్, అంటే క్యాప్చర్ చేయగలుగుతుంది, బురదలో సైతం క్యాప్చర్ చేసేంత టెక్నాలజీ అక్వై కెమెరాకు ఉంటుంది. మరి లోపలికి వెళ్ళినప్పుడు అయితే ఆ కెమెరా కొద్దిగానైతే మరి కొద్ది మొత్తంలో ఈ ప్లేస్లో అంటే పూర్తి మొత్తంలో అక్కడే ఉన్నట్టు కాదు, ఆ పరిసర ప్రాంతాల్లో ఇంకెక్కడైనా ఉండొచ్చు అని చెప్తున్నారు. మరి సుమారు 300 మీటర్ల లోపట ఏదైతే కార్మికులు చిక్కుకున్నారో అంటే వాళ్ళు వాస్తవంగా చెప్పలేం కానీ చనిపోయి లోపల చిక్కున్నారని కూడా మరికొంతమంది కూడా నిపుణులు చెప్తున్నారు. ఇక పూర్తిగా శతగాతులు గుర్తించాలంటే మరో వారం రోజులు పట్టే అవకాశం ఉందని చెప్పారు. టీపీటీ వినియోగింపు 2 భాగాలుగా అయిందని తెలిపారు. ఇక కటింగ్ పనులు కూడా కొనసాగుతున్నాయన్నారు. శనివారం మధ్యాహ్నం వరకు టీపీటీ కటింగ్ పనులు పూర్తి చేస్తే సహాయక చర్యలు మరింత స్పీడ్ జరుగుతాయన్నారు. అయితే కార్మికులు టీబీఎం మిషన్ అవతల ఉన్నారా లేక యువతల ఉన్నారా కూడా తెలియడం లేదని చెప్తున్నారు. అంటే టీబీఎం మిషన్కు అంటే ఇన్సైడ్ ఉన్నారా అవుట్ సైడ్ ఉన్నారా అనే అంశాలు కూడా ఇప్పటి వరకు కూడా తెలిసే దాఖలాలు కూడా లేవు. ఎందుకంటే పూర్తి మొత్తంలో అక్కడ మొత్తం కూడా చీకటి భయం అయితే మళ్ళీ మరోపక్క చూసుకుంటే ఏదైతే నీరుతో కూడినటువంటి బురద శిథిలాలు కూడా చేకూరి ఉండడం వల్ల కూడా అక్కడ వీళ్ళు పూర్తి మొత్తంలో లోపలికి వెళ్ళలేకపోతున్నారు. మిగతా సహాయక చర్యలో భాగంగా మిషనర్స్ పంపిస్తే కూడా అక్కడ ఎలాంటి స్పందన లేదన్నట్టు కూడా చెప్తున్నారు. సో ఐడెంటిఫికేషన్ కూడా వేయలేకపోతున్నారు ఇప్పటి వరకు. ఇక సిగ్నల్స్ క్లియర్గా దొరకడం లేదని, దాని కారణంగా ఖచ్చితంగా ఎక్కడ ఉన్నారో క్లారిటీ లేదన్నారు. ఇక 13 కిలోమీటర్ల నుంచి ఆపై ప్రమాదం జరిగిన స్థలం వరకు చాలా రిస్క్ కూడుకున్న ప్రదేశంగా చెప్పారు. 1-2 రోజుల్లో పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉందని బలరాం అన్నారు. అంటే ఏదైతే 13 కిలోమీటర్ల వరకు కూడా పూర్తి స్థాయిలో మేము వెళ్ళగలుగుతున్నాం. ఏదైతే 13 కిలోమీటర్లు దాటినాక కూడా ఇంకొంతమంది అధికారులు చెప్తున్నారు ఇంకొక 300 మీటర్లు 400 మీటర్లు బలవంతంగా వెళ్తున్నాం. ఆ తర్వాత ఏదైతే ఘటన జరిగిన ప్రదేశం ఉందో, టీబీఎం మిషన్ ఉందో ఆ ఏరియాలోకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అక్కడ పూర్తి మొత్తంలో కూడా మిషన్స్ తోటి కూడా అక్కడ ఉన్నటువంటి పరికరాలు కూడా కట్ చేస్తున్నాం. కట్ చేసినా కూడా ఇంకా ఆచూకీ లభ్యం కావట్లేదు. ఇంకా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. మరి అక్కడ ఉన్నటువంటి ఏదైతే శతగాత్రులు ఉన్నారో మరి వాళ్ళు అవతల సైడ్ ఉన్నారా మిషన్కు యువతల సైడ్ ఉన్నారా అని కూడా ఇప్పటివరకు ఒక క్లారిటీ లేదని అయితే సింగరేణి సీఎండికి సంబంధించిన బలరాం నాయకర్ అయితే మీడియా ముఖంగానైతే ఆయన చెప్పారు.